ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వామపక్ష పార్టీల సమావేశం జరిగింది. సిపిఐ కార్యదర్శి ఈశ్వరయ్య అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి సమస్యల మీద మేము చర్చించి దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అవి కూడా ప్రకటించాలనుకుంటున్నాం. రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా హైజాక్ అయిపోయింది. అసలు చట్టబద్ధ పాలన జరుగుతున్నదా అనే అనుమానం వస్తూ ఉంది. జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తే ప్రతిరోజు ఎక్కడో ఏదో ఘటన జరుగుతుంది. అత్యంత ఘోరమైంది, దారుణమైంది. నిన్న తిరుపతి మోహన్ బాబు యూనివర్సిటీలో జరిగినటువంటి ఘటన, యూనివర్సిటీకి సంబంధించిన ఘటన. తిరుపతిలో ఓ మహానగరం, ఆధ్యాత్మిక నగరం, కలెక్టరేట్ దగ్గర పట్టపగలు ఇద్దరు విద్యార్థుల్ని బౌన్సర్స్ అనబడే రౌడీలు వచ్చి, మోహన్ బాబు యూనివర్సిటీ రౌడీలు వచ్చి అబ్డక్ట్ చేసి, కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయి దారుణంగా కొట్టి హింసించి చచ్చిపోయి ఉండేవాళ్ళు చంపాలనే ప్రయత్నంతో. ఈ లోపల పోలీసు వేగంగా కదిలింది కాబట్టి సకాలంలో వాళ్ళని విడిపించుకొని రాగలిగారు. లేకుంటే వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం ఏర్పడి ఉండేదే. ఇటువంటి ఒక అరాచక పరిపాలన ఇంతకుముందు మన రాష్ట్రంలో ఎప్పుడూ లేదు. ఆంధ్రప్రదేశ్ మరో బీహార్ లాగా మారిపోతున్నది అని చెప్పడానికి ఇది నిదర్శనం. అందుకని రూల్ ఆఫ్ లాని ఎస్టాబ్లిష్ చేయకపోతే రాష్ట్రంలో ప్రజలకి శాంతి భద్రతలు ఉండవు. ప్రభుత్వం ఆ విషయంలో స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ మోహన్ బాబు యూనివర్సిటీలో జరిగేటువంటి దారుణాలు, ఘోరాలు అన్నీ ఇన్ని కాదు. అది ఒక సేవా సంస్థ కింద, నో ప్రాఫిట్ నో లాస్ సంస్థ కింద, ట్రస్ట్ కింద రిజిస్టర్ చేసుకొని కోట్ల రూపాయలు తల్లిదండ్రుల నుంచి అక్రమంగా వసూలు చేస్తున్నారు. హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఇరవై ఆరు లక్షల అదనంగా వసూలు చేశారు తల్లిదండ్రుల నుంచి, వాటిని వెనక్కి ఇచ్చామంటే లెక్క చేయకుండా దాన్ని అమలు చేయలే. చివరికి పదిహేను కోట్లు వాళ్ళ మీద ఫైన్ వేశారు, అది కట్టలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం నలభై వేలు వసూలు చేస్తున్నారు. నిన్న ఆ యూనివర్సిటీలోనే ఒక ఇంజనీరింగ్ విద్యార్థి సూసైడ్ చేసుకున్నాడు. లోపల విద్యార్థుల మీద వేధింపులు, ఆడపిల్లలని లేదు మగవాళ్ళని లేదు, వేధింపులు అనేక రకాలుగా. బస్సు ఎక్కితే వేధింపులే, అన్నం దగ్గర వేధింపులే, చదువు దగ్గర వేధింపులే, కాలేజీ లోపల క్యాంపస్లో ఉన్న వేధింపులే, తల్లిదండ్రులే బిక్కచచ్చిపోతున్నారు. ఈ రకంగా దారుణంగా వంచించి దోపిడీ చేస్తూ ఇప్పుడు దాన్ని ప్రశ్నించినందుకు విద్యార్థి సంఘ నాయకుల మీద దౌర్జన్యం చేస్తారా? ఏంటి మీ చేతిలో ఉందా చట్టం? మీదే రాజ్యం, ఇష్టానుసారం రౌడీలు, ఎవరో బౌన్సర్లు. ఈ బౌన్సర్లని యూనివర్సిటీలో ఎలా అలౌ చేస్తారు? యూనివర్సిటీలా లేకపోతే అవి రౌడీల కేంద్రాలా, నిలయాలా అని చెప్పి అడుగుతున్నాం.
ఈ ఈ సంస్కృతిని సినిమాల్లో విలన్ కావచ్చు, మోహన్ బాబు నిజ జీవితంలో విలన్లాగా ప్రవర్తిస్తే ప్రజలు ఊరుకోరు. ఆయన గుణపాఠం నేర్పించి తీరుతారు ప్రజలు. అందుకని ఇప్పటికైనా వాళ్ళు తెలివి తెచ్చుకొని చేసిన తప్పును సరిదిద్దుకొని మోహన్ బాబు, విష్ణు నెంబర్ టూ త్రీ కింద కేసులు బుక్ అయ్యి ఉన్నాయి. వినోద్ అని అతని మీద, అతను సతీష్ అనే అతని మీద, వాళ్ళ పిఆర్ఓ సతీష్ మీద కేసు బుక్ అయ్యింది. వెంటనే వాళ్ళని అరెస్ట్ చేస్తారా లేదా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళని అరెస్ట్ చేసి ప్రజల ముందు దోషులుగా నిలబెట్టాలి. ఇలాంటి వాళ్ళు సభ్య సమాజంలో, నాగరిక సమాజంలో జీవించేటువంటి హక్కు లేదు, వాళ్ళకి నివసించే హక్కు లేదు, తీసుకుపోయి అడవుల్లో పడేసేయాలి. ఇలాంటి వాళ్ళు విద్యార్థుల మీద వాళ్ళ క్రూరత్వాన్ని చాటేది. దారుణంగా కొట్టారు అసలు విద్యార్థి నాయకులు, పైగా వాళ్ళ మీద ఎదురు కేసులు, వాళ్ళని అప్రతిష్ట పాలు చేయటానికి తప్పుడు కేసులు బనాయించి చంద్రగిరి పోలీస్ స్టేషన్ కేసు పెట్టి వచ్చి వాళ్ళు కిడ్నాప్ చేసుకొని వెళ్తారు. అంటే కిడ్నాప్ చేయటానికి ఒక దాన్ని ఏమంటాం, ఒక ప్రిటెక్స్ట్, దానికి లాబీ, ఒక ఎల్బి ఒక ఎల్బి సృష్టించుకోవడానికి కేసు పెట్టి వచ్చి కిడ్నాప్ చేసుకొని వెళ్తున్నారు. అసలు ఏమిటిది? అందుకని ఈ యూనివర్సిటీని వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని దానిలో జరిగే ఘోరాలు నేరాలు అన్నిటి మీద ఒక న్యాయ విచారణ జరిపించాలి. ఒక ప్రత్యేకమైనటువంటి విచారణ కమిటీని వేసి ఆ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము వామపక్ష పార్టీలందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అప్పలరాజు మన అనకాపల్లి జిల్లా రైతు నాయకుడు, ఆయన అక్కడ భూసేకరణ బలవంతంగా జరుగుతున్న దాని మీద, పొల్యూషన్ ఎదురుతున్న దాని మీద ఆయన్ని అక్రమంగా పీడీ కేసులో పెట్టి నెల రోజులైనా వాళ్ళ కుటుంబ సభ్యులకి ములాఖత్ ఇవ్వలేదు. చట్ట ప్రకారం నెలకు రెండు సార్లు ఇవ్వాలి. నేరస్తులకి, హత్యాకోర్లు, పొండాకోర్లు, కిడ్నాపర్లు, రేపిస్టులు అందరికీ అరెస్ట్ చేసిన మరుసటి రోజే ఇస్తారు. కానీ ప్రజల కోసం పనిచేసి అరెస్ట్ అయిన వాళ్ళకి మాత్రం కనీసం ములాఖత్తు కూడా ఇవ్వరా? భార్యాబిడ్డలకి ఆయన జైలు ఎలా ఉన్నాడో తెలుసుకునే హక్కు కూడా లేదా? చివరికి వెంటబడి పర్సు చేస్తే చివరికి నెల రోజుల తర్వాత ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ, ములాఖత్ కాదు. అంటే ఈ రకంగా వేధించి అక్కడ భూములు స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వం చేస్తున్న ఈ దుర్మార్గమైన ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే అప్పలరాజుని విడుదల చేయాలని చెప్పి కూడా మేము అన్ని పార్టీలు డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని కూడా నిర్వహిస్తాము. ఈ ప్రజా ఉద్యమాలు సాగుతున్నటువంటి ఎలాంటి నిర్బంధం, ఇప్పుడు డోన్లో సిపిఐ కార్యకర్తలు అక్కడ ఉపాధి హామీ కా దీంట్లో విపరీతమైన అవినీతి జరుగుతుంటే దాన్ని అవినీతిని ఎక్స్పోజ్ చేస్తే మాట్లాడే వాళ్ళు సూర్యప్రకాష్ రెడ్డి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుటుంబం వాళ్ళు పోలీసులను ఇంటికి పిలిపించుకొని సిఐని వాళ్ళ మీద ఫిర్యాదు చేసి తలకిందులుగా ఏలాడదీసి హింసించారు సిపిఐ డోన్ కార్యదర్శిని. ఇది ఇదేమిటి ప్రజాస్వామ్యంలో ఈ రకంగా ఒక రాజకీయ నాయకుడు చెప్తే మీరు కాళ్ళు ఏడదీసి కొడతారు, అవినీతి మీద పోరాడుతుండే వాడిని చేస్తున్న ఇదే బహుమానం ఇది.
కాబట్టి ఈ రకంగా రాష్ట్రంలో ఉద్యమాల మీద, ప్రజా ఉద్యమకారుల మీద, ప్రజా కార్యకర్తల మీద, విద్యార్థుల నాయకుల మీద జరుగుతున్నటువంటి దారుణాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఈ ప్రభుత్వం ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఫిబ్రవరి పన్నెండో తేదీకి సమ్మె, జాతీయ సమ్మె ఉంది. ఆ సమ్మెను బలపరుస్తూ మా గ్రామీణ ఉపాధి హామీ పథకం దాన్ని పునరుద్ధరించాలని, మహాత్మా గాంధీ పథకాన్ని, లేబర్ కోడ్స్ రద్దు చేయాలని జరుగుతున్నటువంటి సమ్మెకు మా మద్దతు పూర్తి స్థాయిలో ఇవ్వాలని చెప్పి అనుకున్నాం. అలాగే నిన్న ట్రంపు మోడీ మధ్య జరిగినటువంటి ఒప్పందం, ఇది దేశానికి సిగ్గుచేటైన ఒప్పందం, లొంగుబాటు. మోడీ ట్రంప్కి అభినందన చెబుతున్నాడు, ఎందుకంటే పద్దెనిమిది శాతాన్ని తగ్గించాడట. అదేదో స్వామి చెప్పినట్టుంది. ఐదు శాతాన్ని పది చేసి, పదిని పాతి చేసి, పాతికి యాభై చేసి, యాభైని ఐదు వందలు చేసి, ఇప్పుడు దాన్ని పద్దెనిమిది శాతాన్ని తగ్గించాలంటే మనంతా ఉబ్బి తబ్బిబ్బు అయిపోవాలంట. అంతకన్నా దారుణం ఏంటంటే మన దేశానికి దిగుమతి అయ్యే మీద అమెరికాని దిగుమతి అయ్యే సున్నా ట్యాక్స్, అది బయట పెట్టారు. అసలు మొత్తం ఒప్పందాన్ని ఇంతవరకు ఒప్పందం జరిగింది అని చెప్పుకునే ధైర్యం కూడా మోడీ ప్రభుత్వానికి లేదు. ట్రంప్ ముందు ప్రకటిస్తే మూడు గంటల తర్వాత ఈయన ఆయనకు అభినందనలు చెబుతూ ప్రకటన చేశాడు. డీల్ జరిగిందని ట్రంప్ అంటాడు, ఈయనేమో నోరు మీదపడు. అంటే భారతదేశాన్ని అమెరికాకు తాకట్టు పెట్టదలుచుకున్నారని చెప్పి మేము అడుగుతున్నాం. ఇక్కడ రైతాంగం, మన మన పౌల్ట్రీలు, మన ఆక్వా, మన డైరీ ఫార్మ్స్, మన వ్యవసాయ రంగం అన్నీ కూడా ఈరోజు కుదేలైపోయేటువంటి ప్రమాదకరమైన ఒప్పందం ఈరోజు అమెరికాతో మన ప్రభుత్వం చేసుకుంది. ఇది లొంగుబాటు. భారతదేశ ప్రజల హక్కుల్ని, రైతాంగం యొక్క హక్కుల్ని పణంగా పెట్టి కార్పొరేట్లు, గుప్పెడ మంది కార్పొరేట్ల ప్రయోజనం కోసం మోడీ లొంగిపోయాడు అమెరికాకి. దీన్ని దారుణంగా మన దేశ ప్రజలు దెబ్బతింటే ప్రజలందరూ కూడా దీన్ని ప్రతిఘటించాలి, దీన్ని వ్యతిరేకించాలి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఈ ప్రధానమైనటువంటి అంశాలు కాకుండా మిగతా విషయాలు మన ఈశ్వరయ్య ఇతర నాయకులు ఉన్నారు, వాళ్ళు చెప్తారు. ఇట్లా నేను ఇటు వస్తాను, నువ్వు ఇటు వచ్చేసి.
కామన్ ప్రకటన చెప్పాను అందరూ.
అంతేలే. ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు తొమ్మిది వామపక్ష పార్టీలు సమావేశమై రేపు పన్నెండో తారీఖు జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెకు కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మికులు కలిసి చేస్తున్నటువంటి సమ్మెకు కమ్యూనిస్టు పార్టీలుగా సంపూర్ణమైనటువంటి మద్దతును, సంఘీభావాన్ని, వారు చేస్తున్నటువంటి ఆందోళనలో ప్రత్యక్షంగా పాల్గొని సమ్మెను విజయవంతం చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కార్మికుల యొక్క హక్కులను కాలరాచు కాలరాచి వేస్తున్నటువంటి విధానాన్ని నిరసించి కార్మిక హక్కులు కాపాడాలన్నటువంటి డిమాండ్తో ఈ యొక్క ఆందోళన కార్యక్రమంలోకి కమ్యూనిస్టు పార్టీలుగా మేము మద్దతిస్తూ ప్రత్యక్షంగా ఆందోళన కార్యక్రమంలో కూడా పాల్గొంటూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ శ్రేణులు, అభిమానులు, ఈ దేశ హితం కోరేటువంటి అందరూ కూడా ఈ ఉద్యమానికి సంఘీభావాన్ని ప్రకటించమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలపైన నిర్బంధాన్ని కొనసాగిస్తూ ఉంది. ఒకటి విశాఖపట్నంలో నక్కపల్లి అప్పలరాజు గారి పైన, అదేవిధంగా విశాఖపట్నంలో గత ప్రభుత్వంలో ఆందోళన బైజూస్ లాంటి ఒక బోగస్ సంస్థ పైన ఆందోళన చేస్తే వారిని ఈ ప్రభుత్వం వారిపైన రౌడీ షీట్ను ఓపెన్ చేయడం, డోన్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో అక్రమాలు జరిగాయని చెప్పి నిర్ధారించి ఎండిఓ గారు చెప్పిన తర్వాత కూడా వారిని అక్కడ ఆందోళన చేసినటువంటి సిపిఐ నాయకత్వం comrade నారాయణను తలకాయ కిందికి పెట్టి కాళ్ళు పైన కట్టి సిఐ ఇంతియాజ్ గారు అత్యంత దారుణంగా కొట్టడం, అదేవిధంగా రాష్ట్రంలో ఇతరేతర ప్రాంతాల్లో కూడా కమ్యూనిస్టుల పైన, ఉద్యమకారుల పైన తీవ్ర నిర్బంధం ఏర్పడతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని, మీరు గతంలో ఎంత తీవ్రమైనటువంటి నిర్బంధాలు ఎదుర్కొన్నారు, ఆ ఎదుర్కొన్న సందర్భంలో ప్రజలకు ఏం చెప్పారు, తిరిగి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కళ్ళు మిల్లు కనిపించకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగుతూ ఉంది. మరి ప్రజల కోసం పోట్లాడే వాళ్ళపైన మాత్రం పీడీ యాక్ట్లు పెడతా ఉన్నారు. కానీ మీరు వివిధ ఉద్యమాల సందర్భంగా లేదా మీరు బూతులు తిట్టుకున్నటువంటి సందర్భంగా ఒకరి ఇళ్లపైన ఒకరు పెట్రోల్ బాంబులు వేస్తే మీకు పీడీ యాక్ట్లు వర్తించవా, చట్టాలు మీ చుట్టాలుగా మారిపోయారా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మోహన్ బాబు యూనివర్సిటీలో నిన్న ఎస్ఎఫ్ఐ అధ్యక్ష కార్యదర్శుల పైన, ఈరోజు ఏఐఎస్ఎఫ్ తిరుపతి జిల్లా కార్యదర్శి ప్రవీణ్ పైన కేసులు పెట్టి వారు లోపలికి పంపిస్తూ ఉన్నారు. దొంగలు యూనివర్సిటీలో దాదాపు ఇరవై ఆరు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు అదనంగా డబ్బులు వసూలు చేశారని చెప్పి హైయర్ ఎడ్యుకేషన్ నిర్ధారించి కమిటీ వేసి తేల్చిన తర్వాత మోహన్ బాబు గారు ఆ డబ్బులు పిల్లలకు వెనక్కి తిరిగి ఇవ్వాలని చెప్పి ఆదేశించిన తర్వాత మళ్ళీ అదనంగా నలభై వేలు నలభై వేలు డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి చెప్పిన తర్వాత విద్యార్థి సంఘాల ఆందోళన చేస్తే బౌన్సర్లు పెట్టి దాడి చేయించేటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి కొనసాగుతుంది. అంటే ప్రజల యొక్క హక్కులకు భంగం కలిగితే ఏ ఒక్కరూ అడగడానికి లేదు, అడిగితే మీరు రౌడీ రాజ్యాన్ని తలపించే పద్ధతిలో ప్రైవేటు సైన్యాల్లో గూండాలు తెచ్చి దాడి చేసేటువంటి స్థితి ఈ రాష్ట్రంలో నెలకొందంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయన్న దానికి ఇంతకంటే నిదర్శనం మరొకటి లేదు. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ మీ బూతుల చుట్టూ పోలీసు యంత్రాంగం తిరుగుతా ఉంది తప్ప ఇలాంటి వాటిని నివారించే దాంట్లో ఏమాత్రం సిద్ధం కాలే. మేము అభినందనలు చెప్పాలి ఈ సందర్భంగా తిరుపతి పోలీసులకు. కానీ తిరుపతి పోలీసులకు మాత్రమే అభినందనలు చెప్తాను, గుంటూరులో, విజయవాడలో లేదా మైలవరంలో ఉండే పోలీసులకు కాదు, అక్కడి వరకు. ఎందుకంటే ఇమ్మీడియట్గా కొంత రెస్పాండ్ అయ్యి ఆ పిల్లల ప్రాణాలు కాపాడేందుకు. కాబట్టి మేమైతే ఈ వామపక్ష పార్టీలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడే పెద్దలు చెప్పారు, ట్రంప్కు సంబంధించి మన పైన పద్దెనిమిది పర్సెంట్ సుంకాలకు సంబంధించిన దాంట్లో ఒప్పందాలు జరిగాయి. కానీ దిగుమతులకు సంబంధించిన దాంట్లో ఏ ఒక్క దానిపైన కూడా మన ప్రభుత్వం నిర్దేశించేటువంటి స్థితిలో లేదు. అంటే భారతదేశాన్ని ఒక డస్ట్బిన్గా మార్చడానికి, అంటే విదేశాల నుండి ఏమైనా రావచ్చు ఈ దేశంలోకి, ఏ ఒక్క ఆంక్షలు కూడా లేదు అనేటువంటి పద్ధతుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చరిత్రలో ఇప్పటి వరకు ఎప్పుడూ లేనటువంటి విదేశాంగ విధానం ఈరోజు కొనసాగుతుంది. ఇది ఈ దేశ ప్రజల యొక్క దౌర్భాగ్యంగా భావించాలా, లేకపోతే పాలక వర్గాలకు వెన్నుముక లేనటువంటి రాజకీయాలు చేస్తున్నారన్నటువంటిది భావించాలని చెప్పి ఈరోజు లెఫ్ట్ పార్టీలుగా మేము భావిస్తున్నటువంటి తరుణం. కాబట్టి ఇటా అన్ని అంశాలపైన కూడా భవిష్యత్తులో వామపక్షాలుగా పోరాటానికి సిద్ధం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రసాద్ ప్రసాద్ గారు
ప్రసాద్ అన్న, మీరు మాట్లాడి క్లోజ్ చేయండి.
ప్రసాద్ గారు మాట్లాడండి.
ప్రసాద్ గారు, మీరు మాట్లాడి క్లోజ్ చేయండి.
నేను నేను పోతాలే, వద్దులే, నేను వెళ్తాలే.
ఇటు వస్తారా?
ఇచ్చారా?
అనకాపల్లిలో సిపిఎం నాయకుడు, రైతు సంఘం నాయకుడు అప్పలరాజు మీద పీడీ యాక్ట్ కానీ, తిరుపతి జిల్లాలో మోహన్ బాబు యూనివర్సిటీలో అక్రమాల్ని ప్రశ్నించినందుకు ఎస్ఎఫ్ఐ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి నాయకుల మీద బౌన్సర్ల దాడి కానీ, అదేవిధంగా దోన్ జిల్లాలో ఉపాధి హామీ పథకంలో అవకతవకల్ని వ్యతిరేకించిన సిపిఐ నాయకుడు నారాయణ మీద దాడి కానీ, ఇవన్నీ కూడా నిర్బంధ ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి, బా ఆంధ్ర రాష్ట్రాన్ని కార్పొరేటే కార్పొరేట్ ఆంధ్రప్రదేశ్గా మార్చేటటువంటి వ్యూహంలో భాగంగా నిర్బంధ ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి చేసే ప్రయత్నంగా కూటమి ప్రభుత్వం అనుసరిస్తుందని చెప్పి మా పార్టీలన్నీ భావిస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా ఒక ప్రజా ఉద్యమం అవసరం ఉందని భావిస్తున్నాం. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, హక్కుల సంఘాలన్నీ నిర్బంధకాండని వ్యతిరేకించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఫిబ్రవరి పన్నెండు సార్వత్రిక సమ్మెని మేమంతా వామపక్షాలం ఉమ్మడిగా బలపరుస్తున్నాం. ముఖ్యంగా భారతదేశాన్ని ఒక డంపింగ్ యార్డుగా మార్చడానికి ట్రంప్ ముందు తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్న విధానం ఇది. దేశభక్తులందరూ ప్రశ్నించాలి. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి నేటి వరకు జరిగిన ఏ విదేశీ ఒప్పందాలైనా బహిరంగంగా ఒప్పందాల్ని మొదట భారతదేశ ప్రభుత్వం ఆ ఒప్పంద ప్రతుల్ని బయటపెట్టేది. మొదటిసారి ట్రంప్ నేను మోడీ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నానంటే ఎస్ నిజమే అని అభినందనలు మోడీ ప్రభుత్వం చెప్పే పరిస్థితి ఉంది. అది ఎంత దురన్యాయమో అంతకంటే ముందు ఆ ఒప్పందాన్ని బయటపెట్టకపోవడం అనేది ఇది దేశ ద్రోహకరమైంది. దేశభక్తులు, ప్రజాస్వామికవాదులందరూ రేపు మన పాల ఉత్పత్తులు కానీ, వ్యవసాయ ఉత్పత్తులు కానీ, పత్తి ఉత్పత్తులు కానీ, పత్తి పరిశ్రమలు కానీ, ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ కానీ, సర్వీస్ సెక్టర్ వాటి మీద ఆధారపడ్డ సర్వీస్ సెక్టర్ విధ్వంసం కాబోతున్నాయి. దేశ ప్రజల కొనుగోలు శక్తి పతనం కాబోతుంది. యాభై నుంచి పద్దెనిమిది శాతం తగ్గింది అనేది కాదు ఇక్కడ చెప్పాల్సింది, జీరో పర్సెంట్కి మారితే అమెరికా ఉత్పత్తులతో భారతదేశం అమెరికనై అమెరికనైజేషన్ ఆఫ్ ఇండియన్గా మారబోతుంది, ఇండియనైజేషన్ ఆఫ్ అమెరికా కాదు. అందుకని గ్లోబలైజేషన్ యొక్క పరాకాష్ఠ దశలో అమెరికనైజేషన్ ఆఫ్ ఇండియన్గా ఇండియాగా మారబోయే ఈ ఒప్పందానికి వ్యతిరేకంగా దేశభక్తి శక్తులంతా వ్యతిరేకించాలని కూడా వామపక్షాలన్నీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాయి.
ఓకే, ఈ విలేకరుల సమా ఆల్రెడీ ఇచ్చారా నోటు?
మీరు రండి, మీరు రండి,
అది
కూర్చోండి.
మీరు రండి, లేకపోతే ఎవరొకళ్ళు చెప్పండి, ముగి ముగించండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ సమావేశంలో.